ఆది శంకరాచార్యుల భక్తి ప్రార్థనలతో శ్రీమహాలక్ష్మి కనకవర్షం కురిపించిన కథ మనకు తెలుసు. అలాగే నారాయణుడి భక్తుడైన ముకుందుడికి దైవం సిరి సంపదలను అనుగ్రహించిన గొప్ప కథ ఒకటి ఉంది. కాంచీపురంలో కాశ్యపుడనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కుటుంబం చాలా బడుగు స్థితిలో జీవించేది. ఒకరోజు అతని పెద్ద కుమారుడు ముకుందుడు ధనం సంపాదించాలనే ఉద్దేశంతో కావేరీ నది అవతలికి బయలుదేరాడు. అక్కడి ఆలయంలో ఉన్న ఒక యోగిని భక్తితో నమస్కరించి తన పరిస్థితిని వివరించాడు. ఆ యోగి ముకుందుని చూడగానే జాలిపడి Om Namo Narayana అనే మంత్రాన్ని ఉపదేశించాడు. ఈ మంత్రాన్ని శ్రద్ధగా జపిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని చెప్పారు. ఈ మాటలు విని ముకుందుడు పరవశించి ఆలయంలోని రంగనాథుడి సన్నిధిలో భక్తితో మంత్రాన్ని జపించసాగాడు. 3 రోజుల పాటు ముకుందుడు మంత్రాన్ని 32,000 సార్లు జపించాడు. తర్వాత ఒక అడవిలో విశ్రాంతి కోసం చెట్టెక్కి ఒక కొమ్మ మీద నిద్రించాడు. రాత్రి మూడవ జామున కొంతమంది దొంగలు అక్కడికి వచ్చారు. వారు చెట్టు క్రింద నిలబడి నారాయణ భూతమే దూరం జరుగు అని 5 సార్లు పలికారు. వెంటనే ఆ చెట్టు మధ్య చీలిపోయి లోపల సొరంగం బయలుదేరింది. అందులోకి వెళ్లిన దొంగలు దొంగిలించిన ఆభరణాలను అక్కడ పెట్టి వచ్చారు. తర్వాత వారు మళ్లీ నారాయణ భూతమే మూసివేయి అని మంత్రాన్ని 3 సార్లు పలికారు. ఆ చెట్టు మళ్లీ మామూలు రూపంలోకి వచ్చేసింది. ఇదంతా చూసిన ముకుందుడు ఆశ్చర్యపోయాడు. ఆ సమయంలో నారాయణుడు ప్రత్యక్షమై, ముకుంద, ఇప్పుడు క్రిందికి దిగ, ఈ నారాయణ భూతాన్ని జరిపి నీకు కావలసిన సంపదను తీసుకోమని అన్నారు. ముకుందుడు భగవంతుని ఆజ్ఞను పాటించి సొరంగంలోకి వెళ్లి ధనాన్ని తీసుకుని బయటకొచ్చాడు. తరువాత దేవాలయానికి వెళ్లి నారాయణునికి కృతజ్ఞతలు తెలిపాడు. ఈ విధంగా ముకుందుడు ధనవంతుడయ్యాడు. దానధర్మాలు చేస్తూ తన జీవితాన్ని ధర్మపరంగా గడిపాడు. ఆఖరికి వైకుంఠానికి చేరాడు. నారాయణుడికి నిత్యపూజలతో ప్రసిద్ధమైన ఈ ఆలయం పేరు సెంపొన్ సెయ్ ఆలయం. ఇక్కడ నారాయణుడు సెంపొన్ రంగన్ అనే రూపంలో కొలువై ఉన్నాడు. సీర్కాళి నుండి నాగపట్నం దారిమీద ఉన్న అన్నైకోవిల్ అనే గ్రామం దగ్గరికి వచ్చాక దక్షిణంగా 3 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.